నమస్కారం, నేను మిస్ సిఎస్. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగియడంతో ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల పరిశీలనకు అధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నారు. మరోవైపు ఇండ్ల నిర్మాణానికి ఇతర రాష్ట్రాలు అనుసరిస్తున్నటువంటి విధానాలను అధ్యయనం చేయాలని ప్రభుత్వం ఆదేశించడంతో అధికారులు ఆ దిశగా వేర్వేరు రాష్ట్రాలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత 2 పడక గదుల ఇండ్ల స్థానంలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. బడ్జెట్లో ఈ పథకానికి 7,740 కోట్లు కేటాయించింది. ఈ మేరకు మార్గదర్శకాలను సైతం జారీ చేసింది. లబ్ధిదారులు అధికారుల పర్యవేక్షణలో ఇండ్ల నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుందని, ఆ నిధులను 4 దశల్లో ప్రభుత్వం విడుదల చేస్తుందని పేర్కొంది. పథకాన్ని ఈ ఏడాది మార్చి 11వ తేదీన భద్రాచలంలో సీఎం లాంఛనంగా ప్రారంభించారు. ఇండ్ల నమూనాలను ఈ సందర్భంగా ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో నిధుల కేటాయించడంతో ఇక్కడ హడ్కో సుమారుగా 1000 కోట్ల రుణాలను మంజూరు చేసింది. పట్టణ ప్రాంతాల ఇండ్లకు కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత మొత్తం అందనున్నది. ఆయా లెక్కలను అధికారులు ఇప్పటికే సిద్ధం చేయడం అనేది జరిగింది. సంవత్సరానికి 4,50,000 ఇండ్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ లెక్కన ఐదేండ్లలో 22,50,000 ఇండ్లు నిర్మించేందుకు అవకాశం ఉంది. వచ్చిన దరఖాస్తులు 82,82,000 ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో వడపోత సవాల్గా మారింది. ఈ ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని ప్రభుత్వం నుంచి సూచనలు తీసుకున్న మీదటే ముందడుగు వేయాలని అధికారులు భావిస్తున్నారు. పేదల సొంత ఇంటి కలను సాకారం చేసే క్రమంలో ఇతర రాష్ట్రాలు అమలు చేస్తున్న గృహ నిర్మాణ పథకాల విధి విధానాలను అధ్యయనం చేయాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటీవల నిర్వహించినటువంటి ఉన్నత స్థాయి సమావేశంలో ఈ విషయంపై అధికారులకు దశానిర్దేశం చేశారు. పథకం అమలులో ఆయా రాష్ట్రాల అనుభవాలను పరిగణలోకి తీసుకోవడం ద్వారా రాష్ట్రంలో పథకాన్ని పకడ్బందీగా అమలు చేసేందుకు అవకాశం ఉంటుందని నిర్దేశించారు. ఈ క్రమంలో అధ్యయనం చేసేందుకు అధికారుల బృందాలు వేర్వేరు రాష్ట్రాల్లో పర్యటించనున్నాయి. ఏడాదికి ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇండ్ల చొప్పున 119 అసెంబ్లీ నియోజకవర్గాలకు కేటాయించాలని సర్కారు నిర్ణయించింది. మిగిలినటువంటి 33,500 ఇండ్లను రిజర్వ్ కోటా కింద ఉంచాలనేది యోచన. దరఖాస్తులతో పోలిస్తే మంజూరు చేసే ఇండ్ల సంఖ్య తక్కువగా ఉండటంతో లాటరీ విధానంలో లబ్ధిదారులను ఎంపిక చేయాలని అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. గతంలో సిద్ధమైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో కొన్నింటిని లాటరీ విధానంలోనే లబ్ధిదారులకు కేటాయించారు. అదే విధానాన్ని అనుసరిస్తే వివాదాలకు దూరంగా ఉండవచ్చు అని భావిస్తున్నాం.
ప్రభుత్వానికి ఇదే ప్రతిపాదించామని ఉన్నతాధికారి ఒకరు తెలియజేయడం అనేది జరిగింది. వడపోతలో భాగంగా ప్రాథమికంగా అర్హత పొందిన అన్ని దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించవలసి ఉంటుందని, ఈ పరిశీలనను 3 నెలల్లో పూర్తి చేసేందుకు కార్యాచరణ రూపొందించామని, 3 నెలల లక్ష్యాన్ని పెట్టుకున్నప్పటికీ సాధ్యమైనంత త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నాం అని ఆయన అన్నారు. ఆ తర్వాత లబ్ధిదారులు ఎంపిక కసరత్తు చేపడతామని కూడా ఆయన వివరించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, రానున్నటువంటి 3 నెలల్లో ఈ indiramma illlu ప్రజలకు అందే అవకాశం అనేది ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.